సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. కథల సంపుటి శీర్షికన దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారు రచించిన తిలక్ కథలు వింటున్నాం కదా. మరి ఇవాళ వినబోతున్న కథానిక పేరు నవ్వు. వినండి. నవ్వు. రామచంద్రరావు ఎప్పుడూ నవ్వుతూ కనిపిస్తాడు. అతనికి నవ్వడం ఒక స్వభావమైపోయినట్టు, కష్టాలు చికాకులు అతనికి దూరంగా తొలగి ఉంటాయన్నట్టు అనిపిస్తుంది. ఊళ్ళో అందరినీ అతను నవ్వుతూ పలకరిస్తాడు. అందరూ అతనికి స్నేహితులు. అతను పక్కనుంటేనే మూర్తికి ఒళ్ళంతా తేలిక పడినట్టు, ఉదయపు నీరెండ వంటి ఉత్సాహం వచ్చినట్టు అనిపిస్తుంది. మూర్తికి సమస్యలు చాలా ఉన్నాయి. కానీ ఆ సమస్యలన్నీ రామచంద్రరావు ఎదురుగా ఉన్నంతసేపు మంచు విడిపోయినట్లు మాయమైపోతాయి. కానీ మూర్తికి ఎప్పుడూ ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. ఎందుకు ఇతని వదనం ఒక విషాదరేఖ గాని విసుగు గాని కనిపించవు? ఏ జీవిత రహస్యం ఇతనికి తెలుసునో? సుఖంలోని ఆనందంలోని ఏ కీలకాన్ని ఇతను వశపరుచుకున్నాడు? తీరా చూస్తే రామచంద్రరావు సామాన్యుడు. ఆస్తి హోదా ఉన్నవాడు కాదు. ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటున్నాడు. నా అన్న వాళ్ళెవరూ ఉన్నట్టు కనబడరు. అతను ఒంటరివాడు. ఏలూరు నుండి వచ్చే బస్సు ప్రమాదానికి లోనైందని, ప్రయాణికులకి చాలామందికి గాయాలు తగిలాయని విన్నాడు మూర్తి. వారిలో రామచంద్రరావు ఒకడని తెలిసినప్పుడు బాధపడ్డాడు. మూర్తి కంగారు పడ్డాడు. సరాసరి టికెట్టు కొనుక్కొని ఏలూరు వెళ్ళి ఆసుపత్రికి వెళ్ళాడు. గాయపడిన వారిలో రామచంద్రరావును గుర్తించడం కష్టమయ్యింది. అతని తలకి చెంపలకి కట్లు ఉన్నాయి. అతనికి స్పృహ లేదు. మూర్తి గాబరా పడ్డాడు. తక్కిన గాయపడిన వారందరి దగ్గర వారి వారి భార్యలు, తల్లిదండ్రులు ఉన్నారు. రామచంద్రరావు మాత్రం ఒంటరిగా మృత్యువుకి బతుక్కి మధ్య ఉన్న మసక మసక అంచు మీద ఉన్నాడు. మూర్తికి కళ్ళనీళ్లు తిరిగాయి. ఇంత ఉత్తముడికి ఎందుకు ఇటువంటి గతి పట్టింది అనుకున్నాడు. అతని మంచం పక్కన ఒక కుర్చీ మీద కూర్చున్నాడు మూర్తి. స్పృహ రాగానే తనని చూస్తాడని, కావలించుకొని ఏడుస్తాడని అనుకున్నాడు. తనకి ఏడుపు వచ్చేస్తోంది. ఎలాగితనికి ధైర్యం చెప్పి ఓదార్చడం? ఎప్పటికో గాని రామచంద్రరావుకి స్పృహ రాలేదు. అతడు కదలడం మొదలుపెట్టాడు. మూర్తి గుండెలు కొట్టుకున్నాయి దుఃఖంతోనూ ఆనందావేశంతోనూ.
రామచంద్రరావు కళ్ళు తెరిచాడు. ఓ నిమిషం తదేకంగా మూర్తికేసి చూశాడు. బతికే ఉన్నానా అంటూ నవ్వాడు. సన్నని చిన్నని నవ్వు హాయిగా మొగ్గవిడి తెల్లని పువ్వు రేకులను విచ్చుకుంటున్నట్టుగా. మూర్తి షాక్ తిన్నాడు. అలాంటి విపత్ సమయంలో కూడా అతను నవ్వగలడని అనుకోలేకపోయాడు. తర్వాత రోజున మాటల సందర్భంలో అతని చేతిని తన చేతిలోకి తీసుకుంటూ మూర్తి అన్నాడు, రామం, నువ్వు పెళ్లి చేసుకోవాలి. ఇటువంటి సమయంలో నీకు భార్య ఉంటే ఎంత పరిచర్య చేసేది. ఇలా ఒంటరిగా ఎన్నాళ్ళుంటావు? రామచంద్రరావు జవాబుగా నవ్వాడు. సరళ గనుక అంగీకరించి ఉంటే రామచంద్రరావుకి ఈ ఒంటరితనం ఉండేది కాదు. సరళ రామచంద్రరావుకి దూరపు బంధువుల అమ్మాయి. సన్నగా నాజుగ్గా ఉంటుంది. ఆమె కళ్ళల్లో తెలివైన వెలుతురు ఉంది. సరళ రామచంద్రరావు కలిసి చదువుకున్నారు. అప్పుడే వాళ్ళిద్దరి మధ్య స్నేహం కలిసింది. ఆ స్నేహం ప్రేమగా మారినట్లు కూడా మూర్తికి తెలుసును. రామచంద్రరావు మూర్తితో అన్ని సంగతులు చెప్పేవాడు. ఆమె తనని తప్పకుండా పెళ్లి చేసుకుంటుందన్న విశ్వాసాన్ని ప్రకటించేవాడు. సరళ తల్లిదండ్రులు కూడా ఏనాడు వీళ్ళిద్దరి మధ్య స్నేహానికి అభ్యంతరం చెప్పలేదు. సరళ తల్లిదండ్రులు కలవారు. సరళ ఒక్కర్తే వారి సంతానం. రామచంద్రరావుకి సరళతో పెళ్లి జరగాలని, దానితో అతని ఒంటరితనము, ఆర్థిక సమస్య రెండూ తీరి సుఖిస్తాడని నిజమైన నిర్మలమైన స్నేహితుడైన మూర్తి ఎంతో ఆశించేవాడు. రామం, నువ్వెప్పుడైనా ఆమె అభిప్రాయం తెలుసుకున్నావా అని అడిగాడు మూర్తి రామచంద్రరావుకి ఉద్యోగం వచ్చిన రోజున. సమయం రాని అన్నాడు రామచంద్రరావు. 2-3 నెలల అనంతరం సరళ రామచంద్రరావులు పార్కులో కలుసుకున్నారు. విద్యుత్ దీపాల కాంతి సప్తమి వెన్నెల కలిసి వీరు కూర్చున్న బెంచి మీద విచిత్రంగా పడింది. రామచంద్రరావు తన మనస్సులోని అభిప్రాయాన్ని విప్పి చెప్పాడు. కానీ ఆ క్షణాన సరళ వివేకం ఆమె హృదయ దౌర్బల్యాన్ని జయించింది. రామం, నీ ఆస్తి ఎంత అని అడిగింది. ఒక పాత పెంకుటిల్లు, అదైనా మా ఊళ్ళో ఉంది అన్నాడు రామచంద్రరావు. భూమి గట్రా ఏమైనా అని ప్రశ్నించింది సరళ. సెంటు భూమి కూడా లేదు అని కులాసాగా జవాబు చెప్పాడు రామచంద్రరావు. నీ జీతం ఎంత అని అడిగింది సరళ. 120 రూపాయలు అన్నాడు రామం. సరళ నిట్టూర్చింది. ఆమె తన సాధక బాధకాలు, అవసరాలు, అలవాట్లు, తన తల్లిదండ్రుల కనీసపు కోర్కెలు అన్నీ చెప్పింది. చివరికి ప్రేమ, ఇష్టము మొదలైన దౌర్బల్యానికి లోబడి తన సుఖాన్ని, భద్రతని బలి ఇచ్చుకోలేనంది. నువ్వంటే నాకెప్పుడూ ఇష్టమే, కానీ నా జాగ్రత్తలో నేనుండాలిగా అంది.
పార్కులోంచి రామచంద్రరావు యువతలికి రాగానే మూర్తి ఎదురై ఏమైంది ఏమైంది అని ఆతృతగా అడిగాడు. నిరాకరించింది అన్నాడు రామచంద్రరావు. మూర్తికి కోపం వచ్చింది రామచంద్రరావు మీద. అతనంత తాపీగా జవాబు చెప్పినందుకు కాదు, అతని పెదాల మీద నిశ్చలంగా నిలిచిన చిరునవ్వును చూసి. ఏ ప్రేమ వైఫల్యానికి మనుషులు ఆత్మహత్య చేసుకుంటారో, ఏకాంతంలో పడి ఏడ్చి ఏడ్చి కృషించిపోతారో, ఇటువంటి దానికి హాయిగా నవ్వగలిగే ఈ రామచంద్రరావులోని విశేషమేమిటి? ఇంత కులాస, ఇంత ధీమా ఎక్కడివి అని విస్తుపోయాడు మూర్తి. సరళకి వివాహమైంది. పెళ్లికి రామచంద్రరావు వెళ్ళాడు. వెళ్ళి 4 రోజులు ఇటు ఆడపెళ్లివారితోనూ అటు మగపెళ్లివారితోనూ కలుపుగోలుతనంగా తిరిగాడు. అత్తింటికి వెళ్తున్న సరళతో, నీ భర్త రూపసి ఉత్తముడు కూడా, నువ్వెప్పుడూ సుఖంగా ఉండాలని కోరుతున్నాను. వచ్చే ఏడాదికి నువ్వు పాపాయిని ఎత్తుకొని రావాలి సుమా అన్నాడు. అతని స్నేహ స్నిగ్ధ కంఠస్వరానికి సరళ హృదయం ఆర్ద్రమైంది. కృతజ్ఞతతో సిగ్గుతో thanks అంది. కాని రామచంద్రరావు మనసారా కోరిన అదృష్టం ఆమెను వరించలేదు. ఏడాదికే ఆమె విధవరాలై తిరిగి వచ్చింది. రామచంద్రరావు చూడటానికి వెళ్ళాడు. ధైర్యం చెప్పాడు. అలాగే ప్రతిరోజు వెళ్ళి ఎన్నో కబుర్లు కథలు చెప్పేవాడు. ఆమె దుఃఖం నుండి కోలుకుంది. ఇంకా అతని అవసరం తీరిందనుకున్న సరళ తండ్రి రామచంద్రరావుని చాటుగా పిలిచి, నువ్వు రోజు ఇలా రావడం బావుండదు, లోకం ఏదైనా అనుకుంటుంది అన్నాడు. రామచంద్రరావు నవ్వుతూ, మీరు చెప్పింది నిజమే, ఇంక నేను రాను అని వెళ్ళిపోయాడు. మళ్ళీ సరళ దగ్గరకు ఎప్పుడూ వెళ్ళలేదు. రామచంద్రరావు ఒక 3 గదుల వాటా తీసుకుని అద్దెకు ఉంటున్నాడు. ఒక గది వంటగదిగా ఉపయోగించుకొని స్వయంగా వండుకు తింటాడు. 9 గంటలకల్లా స్నానం చేసి భోజనం చేసి తెల్లని దుస్తులు వేసుకుని ఆఫీస్కి బయలుదేరతాడు. దారిలో కిల్లి కొట్టు పోలయ్యని, ప్లీడర్ రాఘవరావు గారిని, వెంకయ్య మాస్టర్ని, పెరుగు అమ్ముకొని బతికే గోవిందమ్మని అందరినీ నవ్వుతూ పలకరిస్తూ ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీస్లో అందరూ అతని మిత్రులు. ఆఫీసర్ కూడా రామచంద్రరావు అంటే దయగా అభిమానంగా ఉంటాడు. కానీ రామచంద్రరావుని దురదృష్టమే వరించింది. ఆఫీస్కు రిట్రెంచ్మెంటులో పైవాళ్ళు అతన్ని ఉద్యోగం నుంచి తొలగించి వేశారు. మూర్తి చాలా ఆందోళన చెందాడు. ఇక మీద రామచంద్రరావుకి గడిచే విధానం లేదు. అయినా రామచంద్రరావు ఏమీ బెదిరిపోలేదు. పైగా మూర్తికి అతడు నవ్వుతూ ధైర్యం చెప్పాడు. ఉద్యోగం పోయిన 2 రోజులకే రామచంద్రరావు తన స్వగ్రామం వెళ్ళాడు.
ఓ నెల్లాళ్ల పాటు అక్కడే ఉండి అతని పాత పెంకుటి లోగిలి అమ్మివేసి 3000 రూపాయలు చేత్తో పట్టుకొని తిరిగి వచ్చాడు. ఈసారి పాత 3 గదుల పోర్షన్ వదిలేసి ఒక గది అద్దెకు తీసుకున్నాడు. ఒక టైప్ మిషన్ కొని ఇచ్చట టైపు చేయబడును అని బోర్డు కట్టాడు. ఈ 3000 ఎన్నాళ్ళొస్తుంది? ఈ టైపు వల్ల వచ్చే ఆదాయం ఏం సరిపోతుంది? నీ భవిష్యత్తు ఎలాగా అని ఆతృత కనపరిచాడు మూర్తి. రామచంద్రరావు నవ్వాడు. ఎవరి భవిష్యత్తు మాత్రం ఎవరు చెప్పగలరు మూర్తి? మనం చేసుకున్న కట్టుదిట్టాలు నిజంగా రక్షిస్తాయా అన్నాడు. రామచంద్రరావు తన స్వగ్రామం వెళ్ళిన రోజుల్లో సరళ తండ్రి చనిపోయినట్టు, ఇంటి యాజమాన్యమంతా సుకుమారమైన సరళ మీద పడినట్టు తెలుసుకున్నాడు. ఒకసారి సరళను చూసి వచ్చాడు. 6 నెలలు గడిచాయి. రామచంద్రరావుకి తీవ్రమైన జబ్బు చేసింది. 15 రోజులైనా జ్వరం తగ్గుముఖం పట్టలేదు. మూర్తి భయపడ్డాడు. తిన్నగా సరళ ఇంటికి వెళ్ళాడు. రామచంద్రరావు పరిస్థితి వివరించి చెప్పాడు. మీరు అతని బాధ్యత వహించాలి. ఒకనాడు మీరు అతన్ని మోసగించారు. కానీ అతను ఏనాడు మిమ్మల్ని నిందించలేదు. డబ్బుతో ఏమైనా కొనవచ్చు గాని అటువంటి అమృత హృదయాన్ని పొందలేము. మృత్యుముఖంలో ఉన్న అతన్ని కనికరించండి. లోకం ఏమనుకుంటుందో అనుకుని సంశయించకండి. ఒక్కడు ఆ చిన్న గదిలో చీకట్లో బాధతో వ్యాధితో చితికిపోతున్నాడు. వివేకం కన్నా హేతువు కన్నా హృదయ ధర్మం గొప్పది. ఈ సత్యాన్ని ఇప్పుడైనా మీరు తెలుసుకోరా అని మూర్తి ప్రాధేయపడ్డాడు. అతను తల పైకెత్తి చూసేసరికి సరళ చెక్కిళ్ళు కన్నీళ్లతో తడిసి ఉన్నాయి. పదండి, నేను మీతో వస్తున్నాను అంటూ సరళ ఎలా ఉన్నది అలా బయలుదేరింది. రామచంద్రరావుని జాగ్రత్తగా సరళ ఇంటికి మార్చారు. పక్క గదిలో డాక్టరు ఇతను బతుకుతాడనే నమ్మకం లేదని చెప్పడం అప్పుడే మెలకువ వచ్చిన రామచంద్రరావుకి వినిపించింది. భయాందోళనతో కన్నీటితో సరళ, మూర్తి రామచంద్రరావు దగ్గరకు వచ్చి నిలబడ్డారు. నేను డాక్టర్ చెప్పింది విన్నాను, దానికింత భయం ఎందుకు అన్నాడు రామచంద్రరావు. అతని పెదవుల మీద చిరునవ్వు నిలిచి ఉంది. కష్టాల్ని, బాధల్ని, చివరకు మృత్యువును కూడా లక్ష్యం చెయ్యని చిరునవ్వు. అంత ఆందోళనలోనూ ఆశ్చర్యచకితుడయ్యాడు మూర్తి. కాని రామచంద్రరావు సరళ సపరిచర్యలలో, మూర్తి నిరంతర సాన్నిధ్యంలో, పట్నం నుండి పిలిపించిన పెద్ద డాక్టర్ల సహాయంతో వ్యాధి నుండి కోలుకున్నాడు.
సరళ అతన్ని తన ఇంట్లో ఉండిపోమ్మని కోరింది. పూర్తిగా ఆరోగ్యం కోలుకునే వరకు. 3 నెలల అనంతరం సంపూర్ణ ఆరోగ్యవంతుడైన రామచంద్రరావు తన కృతజ్ఞతను తెలియజేసి వెళ్ళిపోతానన్నాడు. నా గదికి వెళ్ళిపోతాను, మళ్ళీ టైపు మొదలు పెట్టాలి, సెలవిప్పించు అన్నాడు. అయితే నేను వస్తాను, ఆ ఒక్క గదిలో మనిద్దరం ఎలా ఉండటం అంది. నువ్వు రావడమేమిటి, నాతో ఉండడమేమిటి అన్నాడు రామచంద్రరావు తెల్లబోయి. మరి భార్య భర్తను వదిలి ఉంటుందా అంది సరళ తలవాల్చి ఓరగా చూస్తూ. ఈసారి నిజంగా రామచంద్రరావు సిగ్గుపడిపోయాడు. అతను తెప్పరిల్లి చటుక్కున ఆమెను కౌగిల్లోకి తీసుకున్నాడు. సరళ రామచంద్రరావుల వివాహం నిరాడంబరంగా జరిగింది. మూర్తి ఉత్సాహానికి పట్టపగ్గాల్లేవు. మొదటి రాత్రి రామచంద్రరావు జుట్టులోనికి వేళ్లు పోనిస్తూ మృదువుగా అడిగింది సరళ, మీరెప్పుడూ నవ్వుతూనే ఉంటారు, కారణమేమిటో నాకు చెప్పరు? రామచంద్రరావు కళ్ళల్లో గత స్మృతుల నీడలు బరువుగా నల్లగా కదిలాయి. కిటికీలోంచి చీకట్లోకి అలాగా కొంతసేపు చూస్తూ నిల్చున్నాడు. అతని కంఠస్వరం గంభీరంగా మారిపోయింది. నా 16వ ఏట నేను, మా అమ్మ, నాన్న, మా చెల్లెలు, తమ్ముడు భద్రాచలం వెళ్తున్నాము. నేను అనారోగ్యంతో సన్నగా నీరసంగా ఉండేవాణ్ణి. ఎప్పుడు ఏమైపోతానో అని అమ్మా నాన్న భయపడుతూ ఉండేవారు. భద్రాచల రాముని దర్శనంతో నేను ఆరోగ్యవంతున్నవుతానని వాళ్ళ నమ్మకం. అందుకే భద్రాచలం వెళ్తున్నాము. పాపికొండల దగ్గర హఠాత్తుగా మా పడవ బోల్తా కొట్టింది. కారణమేమిటో ఇప్పటికీ నాకు తెలీదు. నేను స్పృహ లేకుండా ఒక ఒడ్డుకు కొట్టుకుపోయాను. తెలివి వచ్చేసరికి నా చుట్టూ జనం మూగి ఉన్నారు. మరి కాస్త దూరంలో మా తల్లిదండ్రుల సోదర సోదరి శవాలు పడి ఉన్నాయి. వాళ్ళందరూ చచ్చిపోయారు. ఒక్కసారిగా నేను దిక్కులేని వాడినయ్యాను. ఒక్కసారిగా అపార దుఃఖం నన్ను నిశ్చేష్టుని చేసివేసింది. గుండెలు పగిలిపోయినాయి. మళ్ళీ అదే నదిలో దూకి చచ్చిపోదామనుకున్నాను. కానీ ఒక మెరుపులాగా నా మనస్సులో ఏదో మెరిసింది. ఈ సృష్టి, ఈ జీవితం అంతా ఒక హాస్యం. దీనికి ఒక నియమము, నిర్ణీత పద్ధతి అంటూ లేవు. ఉన్నా మనకి తెలీదు, మనం తెలుసుకోలేము. ఎవరో తెర వెనుక నుండి మనల్ని ఇలా ఆడిస్తున్నారు. ఇది పెద్ద జోకు, నవ్వులాట. లేనిదే అనారోగ్యంతో ఎప్పుడేమవుతానో అన్న నేను బతకడమేమిటి? నిండు ఆరోగ్యంతో ఆశలతో ఉన్న వాళ్ళు పోవడమేమిటి? ఈ అద్భుతమైన హాస్య నాటకంలో నేను ఒక పాత్రని. కష్టాలకి, భయాలకి, రేపటి బాధలకి ఆందోళన చెందడం ఎంత తెలివి తక్కువ సరళ. ఈ కాసేపటి బతుకుని సంకుచిత్వంతో, సందేహంతో, ద్వేష విషంతో నింపుకోవడం ఎంత మూర్ఖత్వం సరళ.
ఈ మాటలకి సరళ చలించిపోయింది. విద్యుత్ దీపాల కాంతిలో అతని కళ్ళు చెమ్మగిల్లినట్టు అనిపించింది ఆమెకు. అతన్ని గుండెలకు హత్తుకొని, నేను నిన్ను వదలను రామం అని అర్థం లేకుండా ఆవేశంగా అంది. రామచంద్రరావు చల్లగా నవ్వాడు. తెల్లని మల్లెపువ్వు విరిసినట్లు, స్వచ్ఛమైన హిమకిరణం సూర్యరశ్మిలో మిలమిలా మెరిసినట్టు. సరళకి అర్థమైంది అతని నవ్వు వట్టి నవ్వు కాదని. అతని నవ్వు వెనకాల భయంకర విషాదముంది, వేదాంతం ఉంది. కానీ ఈనాటి వరకు మూర్తికి మాత్రం అతని నవ్వుకు కారణం తెలియదు పాపం. కథ సమాప్తం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో కథతో నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుంటాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.